జ్ఞానాన్ని అందించింది. ఆ నొప్పికి గట్టిగా క్లాప్స్. ఆ నొప్పి రాకపోతే నేను ధ్యానంలోకి వచ్చేవాడిని కాదు. ఆ నొప్పితో బాధపడుతూ ఉంటే నర్సరావుపేటలో ఒక రోడ్డు మీద ఒక బ్యానర్ కట్టుంది, ధ్యానం సర్వరోగ నివారిణి అని. ఆ మాట నన్ను బాగా ఆకర్షించింది. ధ్యానం సర్వరోగ నివారిణి అనే మాట నన్ను చాలా ఆకర్షించింది. ఇదేదో చాలా అద్భుతంగా ఉంది, మరి ఈ నొప్పిని మనం ధ్యానం ద్వారా తగ్గించుకోవచ్చు కదా, ఈ మందులకి ఈ హాస్పిటల్కి ఇవన్నీ కూడా లేకుండా ఈ ధ్యాన ప్రయత్నంతో మనం ఈ యొక్క సమస్యని తొలగించుకోవచ్చు కదా అనే ఆలోచన నాకు రెండు వేల ఆరులో అక్టోబర్ నెలలో నేను ఆ బోర్డు నేను చూశాను. రెండు వేల ఆరు అక్టోబర్లో చూసిన వెంటనే మరి మాకు దగ్గరలోనే, నేను అద్దెకుండే ఇంటికి చాలా దగ్గరలో పిరమిడ్ కట్టి ఉంది. అప్పటికే పత్రిగారు ధ్యానం ఆ పిరమిడ్ను ఓపెన్ చేయడం కూడా జరిగింది. కానీ ఆ పత్రిగారు అంటే తెలియదు, ఆ పిరమిడ్ అంటే కూడా తెలియదు. దగ్గరలోనే ఉన్నా మనం అందరం కూడా మనకి దగ్గరలోనే ఎంతోమంది మాస్టర్లు ఉంటారు, ఎంతో జ్ఞానం ఉంటుంది. కానీ ఆ సమయం రానంత వరకు మనం దాన్ని పట్టుకోలేము. ఎప్పుడైతే శిష్యుడు సిద్ధంగా ఉంటాడో అప్పుడు గురువు కనిపిస్తాడు. అప్పటి వరకు గురువు పక్కనే ఉన్నా ఆ గురువుని మనం గుర్తించలేము. కాబట్టి ఆ విధంగా నేను ఆ పిరమిడ్కి ఒక ఆదివారం వెళ్ళి కింగ్ చాంబర్లో పైన కూర్చొని ఒక పది నిమిషాలు కూర్చోగలిగా. శరీరం అంతా కూడా విపరీతంగా తలకాయ నొప్పిగా ఉంది. వెంటనే లేచి వచ్చేసా బయటికి. మళ్ళా రెండోసారి కూడా వెళ్ళాను. ఆ రెండోసారి వెళ్ళినప్పుడు కూడా అలాగే ఉంది, దాన్ని వదిలిపెట్టలేదు. ఏదో నొప్పిగా ఉంది, ఇబ్బందిగా ఉందని సాధన వదులుకోలే. అందుకే పత్రిగారు చెప్తుంటాడు, పట్టు పట్టగా రాదు, పట్టి విడువగా రాదు. పట్టు పట్టగా రాదు, పట్టి విడువగా రాదు, పట్టు పట్టనేని బిగియ పట్టవలయు, పట్టి విడుట కంటే పడి చచ్చుట మేలు మేలు మేలు. విశ్వదాభిరామ వినురవేమా. పట్టు పట్టగరాదు, ఏదైనా పట్టు పట్టామంటే దాన్ని వదిలిపెట్టకూడదని పత్రిగారు ఒకసారి ఆయన క్లాసులో విన్న ఈ పద్యాన్ని. చదువుకునేటప్పుడు వేమన పద్యాలు వింటాం, కానీ ధ్యానంలోకి వచ్చినాక వేమన పద్యాలు వింటే ఎంత అద్భు ఎంత అద్భుతంగా ఉంటాయో.
ఇంత గొప్ప జ్ఞానం ఉందా ఈ వేమన పద్యాల్లో అనిపిస్తుంది ధ్యానంలోకి వచ్చిన తర్వాత వింటే. ఏదైనా అంతే, ధ్యానంలోకి వచ్చిన తర్వాత వింటే అది భగవద్గీత అయినా, రామాయణమైనా, మహాభాగవతమైనా, భారతమైనా ధ్యానంలోకి వచ్చిన తర్వాత చదివితే ఆ మాధుర్యమే వేరు, ఆ జ్ఞానంలో ఉన్న మరి గొప్పతనమే వేరు. కాబట్టి ఆ పట్టుని పట్టకుండా వదిలిపెట్టకుండా నేను నలభై రోజుల పాటు కంటిన్యూగా ధ్యానం చేస్తూనే ఉన్నా. నొప్పి ఎక్కువ అవుతూ ఉంది, అయినా ధ్యానం మానుకోవాల. గురువుగారు చిన్న చిన్న పుస్తకాల్లో జ్ఞానం అందించేవాళ్ళు. మీరు ఎవరైనా ధ్యానం చేసేటప్పుడు ఏవైనా నొప్పులు వస్తున్నప్పుడు ఆ నొప్పులను భరించండి, అంతేగాని వాటి కోసం మందులు వేసుకోవద్దు అని కూడా చెప్పేవారు. మరి ఆ విధంగా నేను ఆ ధ్యానంలో వచ్చిన ఆ నొప్పిని, ఆ నాడీ మండల శుద్ధిలో భాగంగా వచ్చిన ఆ నొప్పులన్నీ కూడా భరించాను, వాటిని సహించాను. సహించిన తర్వాత చక్కగా ఎంత సమయం రెండు నెలలు అయిపోయిందేమో తెలియదు, పత్రిగారు వచ్చినప్పుడు, చీరాలు వచ్చినప్పుడు సార్ని కలవటానికి వెళ్ళాం. చాలా ఆనందంగా మరి సార్ దగ్గరికి వెళ్ళి చెప్పడం జరిగింది. ఆ నొప్పి ఇప్పటికీ లేదు. ఇట్లా ఎంతోమంది శారీరకమైన అనారోగ్యాలను తగ్గించుకున్న వాళ్ళు ధ్యానంలో చాలామంది, కొన్ని కోట్ల మంది ఉన్నారు, లక్షల మంది కాదు, కొన్ని కోట్ల మంది మన ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నారు. ఇంకా ఇతర దేశాల్లో ఎంతో చో-, ఎంతోమంది ఎన్నో చోట్ల ఉన్నారు. మరి ఈ ధ్యానం చేసేటప్పుడు నాకు బాగా ఇంటి చిన్నప్పటి నుంచి కూడా నాకు పూజలు, మరి ఇంట్లోనే స్తోత్రాలు ఇవన్నీ అలవాటుగా ఉండేది. దీపారాధన చేయడం, మరీ ముఖ్యంగా దీపారాధన ప్రతినిత్యం నేనే చేసేవాడిని. ఈ ధ్యానంలోకి వచ్చిన ఒక రోజు నాలో ఒక మార్పు కనపడింది. ఏంటి ఆ మార్పు అంటే, దీపారాధన చేయాలని మనసుకి అనిపించట్లా, ఎంతసేపటికి చేయాలంటే మనసు రావట్లా, ఏం చేయాలో అర్థం కావట్లా. నాలో సందేహం, చేయకుండా అలాగే ఉండిపోయాను. గురుగారు వచ్చినప్పుడు సార్ని కలిశా. సార్, మరి నేను చిన్నప్పటి నుంచి పది పన్నెండు సంవత్సరాల వయసు నుంచే నేను దీపారాధన చేయడం అలవాటు ఉంది నాకు. మరి ఎందుకో మరి ఈ సడన్గా ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత నాకు చేయడానికి మనసు అంగీకరించట్లేదు, ఒప్-, మనసు ఒప్పుకోవటం లేదు. అసలు నిజంగా చేయాలా వద్దా దీన్ని, మరి ఏంటి నాకు సందేహంగా ఉంది, దయచేసి చెప్పండి అని గురుగారిని, పత్రిజీ గారిని చీరాలలో అడగటం జరిగింది. రెండు వేల ఏడు మార్చి పద్దెనిమిదో తారీఖు గురువుగారిని మొట్టమొదట నేను కలిసిన రోజు. మరి ఆయన ఒకే మాట చెప్పారు. ఆయన గురించి నాకేమీ తెలియదు, అందరు కూర్చొని ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు. సార్, నా మాది నర్సరావుపేట, నేను ఒక రెండు నెలల నుంచి ధ్యానం చేస్తున్నాను, మరి నాకు ఇలాంటి మార్పు వచ్చింది, మరి నాకు సందేహం చెప్పండి అంటే కాసేపటి దాకా ఆయన నోట్లోంచి మాట రాలా.
నేను మళ్ళీ ఇంకొకసారి హెచ్చరించా సార్ అని. అప్పుడు ఆయన అన్నారు, దీపం ఎందుకు వెలిగిస్తావు అన్నారు. నాకైతే తెలియదు, నేనేం మాట్లాడలేదు. ఆయనే చెప్పారు, చీకటి ఉన్నప్పుడు దీపం వెలిగించాలి, అంతేగాని దీపాన్ని ఆరాధించటం ఏంటి అన్నాడు. ఇదే మాట. ఇంకంతటితోటి నా సందేహం కొద్దిగా తీరింది, పూర్తిగా తీరలా. ఇంటికి వచ్చాను, దీపారాధన అయితే చేయలే, సాధన చేసుకుంటా ఉన్నా. చేయగా చేయగా, ధ్యానం చేయగా చేయగా నా లోపల సందేహం నాకే సమాధానం వచ్చింది నా లోపల నుంచి. ఎందుకంటే ఆత్మ దీపాన్ని వెలిగించాలి కానీ బయట దీపాలు ఎన్ని వెలిగిస్తే ఏం ప్రయోజనము? ఆత్మజ్యోతిని వెలిగించుకో అంటే ధ్యానం చేసి, ధ్యానం చేస్తే ఆత్మజ్యోతి వెలుగుతుంది, దేదీప్యమానంగా వెలుగుతుంది. ఆ అఖండ జ్యోతిని వెలిగించు ధ్యానంలో, అదే నిజమైన దీపారాధన, అదే నిజమైన పూజ, అదే నిజమైన స్తోత్రము, అదే నిజమైన జపము, అన్నీ సర్వం అదే. కాబట్టి అంతటి మరి గొప్ప జ్ఞానాన్ని మనకి గురువుగారు అందించారు. పశువానన జన్మలు గడవగా పరిణామ క్రమమున నీవు మనుజునిగా మారితివి. శ్రేష్టమైన జన్మను నీవు శుద్ధముగా ఉండనీయక అపవిత్రము పాలు చేయుట పాడిగాదు తెలియండి. మాంసాహారం మానే రోజు రావాలి, మానవులంతా శాకాహారులు కావాలి. మాంసాహారం మానే రోజు రావాలి, మానవులంతా శాకాహారులు కావాలి. పండుగ పబ్బాలకు నీవు ముందుగా బలులంటావు, బలి చేసిన తలలను కూడా విందుగా భోంచేస్తావు. ఆ జీవుల ఆత్మఘోషలు నీ చెవులకు వినపడలేదా? నీ కఠినపు హృదయంలోకి కరుణ ఎన్నది రానే రాదా? మాంసాహారం మానే రోజు రావాలి, మానవులంతా శాకాహారులు కావాలి. మాంసాహారం మానే రోజు రావాలి, మానవులంతా శాకాహారులు కావాలి. మానవులంతా శాకాహారులు కావాలి, మానవులంతా శాకాహారులు కావాలి. అందరూ శాకాహారులు కావాలి. శూన్యము దాని పేరు, దాని పేరు జ్ఞానము, ధ్యానము, జ్ఞానము. మాటలోని ఎరుక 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 ఎరుక. మాటలోని ఎరుక, మాటలోని సా మాటలోని ఎరుక, మాటలోని సాధ్యము, దాని పేరు జ్ఞానము జ్ఞానము జ్ఞానము. నోటిలోని మౌనము, మనసులోని శూన్యము, దాని పేరు దాని పేరు జ్ఞానము జ్ఞానము జ్ఞానము. చేతలోని న్యాయము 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 న్యాయము. చేతలోని న్యాయము, చేతలోని వినయము, చేతలోని న్యాయము, చేతలోని వినయము, దాని పేరు ధర్మము ధర్మము ధర్మము. నోటిలోని మౌనము, మనసులోని శూన్యము, దాని పేరు దాని పేరు జ్ఞానము జ్ఞానము జ్ఞానము.